786 news channel media, your voice, our report.
ఆడపిల్లలు జర జాగ్రత్త. మోసగాళ్ళు భారతదేశంలో ఎక్కువైపోయినారు. ప్రేమిస్తారు, వాడుకుంటారు, అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తారు. సుఖం కోసం ప్రేమిస్తున్నారా, లేదంటే తాళిబొట్టు కట్టడానికి ప్రేమిస్తున్నారా? అది ఎప్పటికీ మీకు అర్థం కాదు. క్వశ్చన్ మార్క్ లాగే నిలబడిపోద్ది. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో ఒక అమ్మాయి కెమెరా కింద దించి తాళిబొట్టు పట్టుకొని ప్రియురాడు ఎవరైతే ప్రేమించిందో అమ్మాయి, అతని ముందు నిలబడిపోయింది. నాకు తాళిబొట్టు కట్టు, నువ్వు నాకు అన్ని రకాలుగా వాడుకున్నావు, తాళిబొట్టు కడతావా లేదంటే నా బట్టలు మొత్తం తీసేసి మళ్ళీ నీ ముందు నిలబడి మళ్ళీ నన్ను వాడుకుంటావని చెప్పి పచ్చిగా వీడియో రికార్డింగ్ ఆన్ రికార్డింగ్లో ఆ అబ్బాయికి చెప్పింది. ఏం జరుగుతుంది సమాజంలో? అసలు ఆడపిల్లలకి రక్షణ ఉందా, రక్షణ లేదా? ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించండి, ప్రేమించి సుఖంగా ఉండండి, పెళ్లి చేసుకోండి. కానీ మోసగాళ్ళు ఎక్కువైపోయినారు. ఈ వీడియో స్టోరీ కాదండి, రియల్గా జరిగిన సంఘటన. సోషల్ మీడియాలో ఈ వీడియో భయంకరంగా వైరల్ అవుతుంది. అందువల్ల లేడీస్ జర జాగ్రత్త. 786 media exclusive report.
లేదు, స్వార్థం లేదు. మరి కట్టు, కట్టు, తీసుకో చేతికి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.